ఈరోజు మన ఛానల్లో మీకు చూపించబోయే రెసిపీ pongal, డైట్ pongal అండి. ఇది నార్మల్గా ఏంటంటే pongal అనేది చాలా రకాలుగా కూడా మనం చేసుకోవచ్చు. బట్ నేను ఇప్పుడు నాటు రవ్వతోటి pongal చేస్తున్నాను. ఇంకొకసారి రైస్తో చేసే pongal కూడా చూపిస్తానండి. ఇది డైట్ కోసం చేశాను నేను. క్యారెట్, మనకి ఏ కూరగాయలు ఉన్నా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర క్యారెట్ ఉందని నేను క్యారెట్ వేసాను. ఈ గ్లాస్ తోటి నేను 1.5 గ్లాస్ పోస్తున్నానండి. మనం నాటు రవ్వ వచ్చేసి ఒక 1.5 గ్లాస్ వేసుకుంటే 1 గ్లాసు పెసరపప్పు వేసుకోవాలండి. 2 పచ్చిమిర్చి కట్ చేశానండి. ఒక క్యారెట్ కట్ చేసుకున్నాను, ఫుల్ క్యారెట్ కట్ చేసుకున్నాను. మిరియాలు ఇవి వేసుకోవటమే. ఇంకా తగినంత సాల్ట్, ఎండుమిర్చి అండి పోసుకుందామండి. సరిపోతుంది. ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ మూత పెట్టుకొని పెట్టేసుకోవడమేనండి. 4 విజిల్స్ తర్వాత దించేయటం. 4 విజిల్స్ తర్వాత తీసానండి. చూడండి, నెయ్యి వేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అంటే ఈ pongal ఏంటంటే చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇది ఫుల్ డైట్ pongal అండి. డైట్ కోసం చేస్తున్నది నేను. నాటు రవ్వతోటి చేశాను అన్నట్టు. చాలా టేస్టీ ఉంటుంది, హెల్దీ, మీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, హెల్దీ ఉంటుంది, తొందరగా కూడా అరుగుతుంది. ఇది సింపుల్ రెసిపీ, 2 మినిట్స్లో చేసేయచ్చు. చాలా టేస్టీ ఉంటుంది. చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏమైనా మీకు రెసిపీస్ కావాలి అంటే కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.